హిందూమతంలో శంఖం యొక్క ప్రాధాన్యత అధికం. సంస్కృతంలో శంఖం అనగా పవిత్ర జలాలు కలిగినది అని అర్థం. దేవతా విగ్రహాలలో విష్ణుమూర్తి చేతిలో అలంకారంగా ఉండే శంఖం మేధస్సుకు, పవిత్రతకు, స్వచ్ఛతకు చిహ్నం. శంఖం అనేది ట్రావెన్కోర్ ఆస్థాన రాజముద్రకు చిహ్నం. ప్రపంచపటంలో మన దేశ ఆకృతి కూడా శంఖం ఆకారం లాగానే ఉండడం మనం గమనించవచ్చు. గృహ నిర్మాణంలో శంకు ఆకారంలో చేసిన కొయ్యతోనే శంకుస్థాపన చేస్తారు. ఏటా జరిగే పవిత్ర పుణ్యక్షేత్రమైన పూరీ జగన్నాథ రథయాత్రను కూడా శంకుక్షేత్ర యాత్ర అని కూడా అంటారు. శంఖనాదం ద్వారా జన్యుక్షేత్రం శుద్ధి చేయబడుతుంది. మహాభారత యుద్ధ ప్రారంభంలో శ్రీకృష్ణుడు పూరించిన తన పాంచజన్య శంఖానాదం ద్వారా చెడుపై మంచి విజయాన్ని ముందుగానే ప్రకటించాడు. శంఖంలో పోసిన నీరు అనేక వృత్తాకార మార్గంలో ప్రయాణించడం వలన శక్తివంతమైన తీర్థంగా మారుతుంది. శంఖంలో పోస్తేనే తీర్థమవుతుంది అని నానుడి మనం వింటూ ఉంటాం. అనేక దేవాలయాల్లో అర్చన సమయంలో శంఖనాదం చేస్తారు. కారణం, ఆ పరిసరాల్లో వ్యాధికారక క్రిములను అంతం చేసి పాజిటివ్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తుందని. బెంగాల్లో వివాహ సందర్భంగా శంఖధ్వని తప్పనిసరి. మానవ దేహంలో వాతపిత్త దోషాలు పోతాయని పరమపురుష సంహిత తెలియజేస్తుంది.